సింహం మరియు ఒంటె స్నేహం.
సింగమల అనే ఒక దట్టమైన అడవిలో కంటి అనే ఒక గంభీరమైన సింహం రాజ్యపాలన చేసేది. దానికి అనుచరులుగా నక్క మరియు కాకి ఎప్పుడూ పక్కనే ఉండేవి. అడవిలోని ప్రతి జీవి కంటిరాజు శక్తిని, నీతిని గౌరవించేవి. ఒకరోజు కాకి ఆకాశంలో ఎగురుతూ అడవికి దూరంగా ఉన్న ఎడారి ప్రాంతంలో ఒక ఒంటెను చూస్తుంది. ఆ ఒంటె చాలా బలిష్టంగా, గంభీరంగా కనిపిస్తుంది. కాకి ఎంతో ఉత్సాహంగా సింహం దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా అంటుంది.
మహారాజా, ఎడారిలో ఒక ఒంటెను చూశాను. దాన్ని వేటాడితే మనకు వారం పాటు ఆహారానికి ఎటువంటి చింత ఉండదు.
అని చెప్తుంది. ఈ మాట విన్న వెంటనే నక్క కూడా ఆ ఆలోచనకు ఎంతో ఉత్సాహంగా ఒప్పుకుంటుంది. ఇక కంటి సింహం కూడా ఆకలితో ఉండడం వల్ల
సరే, వెళ్దాం.
అని బయలుదేరుతుంది. ఇక వాళ్ళ ముగ్గురు ఎడారి వైపు ప్రయాణం మొదలు పెడతారు. కానీ ఎడారి ఎండలో అడుగు పెట్టగానే సింహం మరియు నక్కల కాళ్ళు మండే ఇసుక వల్ల కాలిపోతాయి. అవి నడవటం అస్సలు కుదరదు. వాళ్ళు ఎంతో నీరసించిపోతారు. కాకి మాత్రం గాలిలో ఎగురుతూ ఎలాంటి సమస్య లేకుండా ఉంటుంది. ఇక అది వెంటనే ఒక ఉపాయాన్ని ఆలోచిస్తుంది. అది ఒంటె దగ్గరకు ఎగిరి వెళ్ళి ఇలా అంటుంది.
ఓ ఒంటె మిత్రమా, మా రాజు కంటి సింహాన్ని అలాగే మంత్రి నక్కని అడవిలోని మా స్థావరానికి తీసుకువెళ్తావా? వాళ్ళు ఈ ఎడారి వేడిని అస్సలు తట్టుకోలేకపోతున్నారు.
అని అంటుంది ఎంతో జాలిగా. ఇక ఒంటె తన దయాగుణంతో
సరే, నేను సహాయం చేస్తాను.
అని ఒప్పుకుంటుంది. ఇక ఒంటె సింహాన్ని నక్కని తన వీపుపై ఎక్కించుకొని కాకి చూపిస్తున్న మార్గంలో అడవి వైపు నడుచుకుంటూ వెళుతుంది. అడవిలోని సింహం యొక్క స్థావరానికి వాళ్ళు చేరుకున్నాక సింహం ఒంటె యొక్క మంచితనాన్ని మరియు శక్తిని చూసి ముగ్ధుడైపోతుంది.
మిత్రమా, నీవు ఇంత మంచివాడివి. ఇక నుంచి మాతోనే ఉండు.
అని ఆ ఒంటెను అడుగుతుంది. ఆ మాటలు విన్న ఒంటె చాలా సంతోషంగా ఒప్పుకుంటుంది.
అయితే ఈ నిర్ణయం నక్కకి, కాకికి అస్సలు నచ్చదు. ఒంటె వస్తే తమ ప్రాముఖ్యత తగ్గిపోతుందని అవి భయపడతాయి. వాళ్ళు ఒక కుటీల ఉపాయం ఆలోచిస్తారు. అప్పుడు నక్క, కాకి సింహం ముందు నిలబడి ఇలా అంటాయి.
మహారాజా, ఎడారిలో కాళ్ళు కాలడం వల్ల మీరు ఇప్పటిలో వేటాడలేరు.
మీరు ఆకలితో బాధపడటం మేము చూడలేం ప్రభు, కాబట్టి మమ్మల్ని తినండి.
అని ఎంతో నాటకీయంగా అంటాయి. ఆ మాటలు విన్న ఒంటె పాపం ఎంతో స్నేహగుణంతో
రాజా, వీళ్ళని వదిలేసేయ్. నన్ను తింటే మీ ముగ్గురికి వారం పాటు ఆహారం సరిపోతుంది.
అని ముందుకొస్తుంది. అప్పుడు సింహం ఒంటె యొక్క నిస్వార్థతను చూసి ఎంతో పొంగిపోతుంది. కానీ నక్క, కాకి యొక్క కుటిల ఉపాయం సింహానికే అర్థమైపోతుంది. సింహం చాలా తెలివిగా ఆలోచించి ఇలా అంటుంది.
సరే, ఒక్కొక్కరుగా వరుసగా రండి. ముందు చిన్న జీవితో మొదలు పెడదాం. కాకి, నీవు ముందురా.
అని గర్జిస్తుంది. ఆ మాటలు వినగానే కాకి భయంతో రెక్కలు కొట్టుకుంటూ పారిపోతుంది. ఇక నక్క కూడా తోక ముడిచి పరుగు తీస్తుంది. సింహం, ఒంటె ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. అప్పటి నుంచి వాళ్ళు అడవిలో గొప్ప స్నేహితులుగా మారుతారు. సింహం ఒంటెకు ఒక వాగ్దానం చేస్తుంది.
మిత్రమా, నీవు నా నిజమైన స్నేహితుడివి. నీ మంచితనం, నీ ధైర్యం నన్ను ఎంతో ఆకర్షించాయి. ఇక నుంచి మనం కలిసి ఈ అడవిని పాలించుదాం.
అని అంటుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, తమ స్వార్థం కోసం ఎన్ని ఉపాయాలు చేసినా నిజమైన స్నేహం ఎప్పుడూ గెలుస్తుంది. కంటి సింహ ఒంటెల స్నేహం సింగమల అడవిలో ఒక గొప్ప కథగా నిలిచిపోతుంది. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కథ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ద్వారా మేము పెట్టే వీడియోలని మీరు చూడండి. ఇలాంటి మంచి కథల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.